పెదవేగి మండల వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. మొదటి రోజు గౌరీదేవిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెదవేగిలోని శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామి ఆలయంలో గురువారం నుండి తొమ్మిది రోజుల పాటు శరన్నవరాత్రి ఉత్సవాలను గ్రామ సర్పంచ్ తాత శ్రీరామ్మూర్తి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన చండీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తాత రాంబాబు, బాలిన బాజీ భక్తులు పాల్గొన్నారు.
ఓం సహస్రశీర్షాపురుషే మహాగణాధిపతిదేవతాభ్యాం నమః. నమః పాదయో పాద్యం సమర్పయామి. ఆత్మా ఆరాధ్యః
దివ్యప్రియాయ ఓం అగ్నిరవిదేరు ఓం నమస్తే నానాగంధైర్యోగం
పూజా ద్రవ్యాన్ని
ఆరయామి. విఘ్నరాజాయ ఓం గౌరీపుత్రాయ ఓం గణేశ్వర.
గంగే యమునే కృష్ణా.
శ్రీ గురుభ్యో నమః. పెదవేగి మండలం పెదవేగి గ్రామం వేంగి క్షేత్రం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవస్థానమునందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి సంకల్ప పూజా కార్యక్రమము. అదేవిధంగా ఈ పది రోజులు కూడా మూల విరాట్ అయినటువంటి జగన్మాత సాక్షాత్తు అవతార రూపిణి ఆ గౌరీ అమ్మవారికి ఈ పది రోజుల పాటు కూడా నవరాత్రి పది రోజుల పాటు కూడా మూల విరాటికి అమ్మవారికి అర్చనా కార్యక్రమాలు జరిపించడం జరుగుతున్నది. మొదటి రోజుగా ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు అలంకరించబడి బాలలందరూ కూడా చక్కగా ఆయుర ఆరోగ్యాలతో వృద్ధి చెందాలి అని చెప్పి మొదటి రోజుగా బాలాదేవిగా అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ప్రాతకాల పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగింపు చేసుకుని మరుసటి రోజు రెండో రోజుగా రేపు వేదమాత అయినటువంటి వేదాలన్నింటికి అధిపతి వేదమాత గాయత్రీదేవి, రేపు గాయత్రీదేవి అలంకారంగా రెండో రోజుగా అమ్మవారు మహా శుక్రవారము పర్వదినము. అటువంటి పర్వదినమున రేపు ఉదయం ప్రాతకాల అర్చన ఐదున్నర గంటలకు, అనంతరము కూడా ఉదయం తొమ్మిది గంటలకు క్రమాలను పదో రోజు విజయదశమితో మనం అందరం పూర్తి చేసుకుని ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని చెప్పి ఆ అమ్మవారిని మనం అందరం కూడా ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నమో పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర.